అందరికీ నమస్కారం. మంచు కురుస్తున్నది పొగ మంచు కురుస్తున్నది. మంచు కురిసే సమయములో బాట చీకటైనది, బాటెంటా పోతుంటే భయం భయంగున్నదంటూ ఈ మంచు కురిసే సమయంలో రోడ్డు ప్రమాదాలు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి జాగ్రత్తగా వెళ్ళాలని, ఏదైనా మన మంచికేనని ఒక చిన్న పాట అండి. మంచు కురుస్తున్నది పొగ మంచు కురుస్తున్నది, మంచు కురిసే సమయములో బాట చీకటైనది, బాటెంటా పోతుంటే భయం భయంగున్నది. మంచు కురుస్తున్నది పొగ మంచు కురుస్తున్నది, మంచు కురిసే సమయములో బాట చీకటైనది, బాటెంటా పోతుంటే భయం భయంగున్నది. అయినా అతి వేగముతో ఉరుకుతుంటారు, అయినా అతి వేగముతో ఉరుకుతుంటారు. ఆలోచన చేయండి, ఆగి చూసి వెళ్ళండి, ఆలోచన చేయండి, ఆగి చూసి వెళ్ళండి. మంచు కురుస్తున్నది పొగ మంచు కురుస్తున్నది, మంచు కురిసే సమయములో బాట చీకటైనది, బాటెంటా పోతుంటే భయం భయంగున్నది. గమ్యం చేరాలంటే అతి వేగము కాదు ముఖ్యం, గమ్యం చేరాలంటే అతి వేగము కాదు ముఖ్యం, నిదానమే ప్రధానము, ఆగి చూసి వెళ్ళండి, నిదానమే ప్రధానము, ఆగి చూసి వెళ్ళండి. మంచు కురుస్తున్నది పొగ మంచు కురుస్తున్నది, మంచు కురిసే సమయములో బాట చీకటైనది, బాటెంటా పోతుంటే భయం భయంగున్నది, భయం భయంగున్నది, భయం భయంగున్నది. Thank you, thank you sir. Me Bandla Krishna. Please subscribe, share, like, comment sir. Thank you sir.